ఇప్పుడు ఈ భూమి మీద ఏ మనిషి ఏ మనిషికి సాయం చేయట్లేదు. ఇందాక అన్నట్టుగా ఆ కుమారుని లోకాన్ని పంపించాడు. ఏ? ఒకరు సాయం చేసుకోవాలి, మీరు ఆహారం పెట్టండి, ఎవరికైనా దాహం వేస్తే వారికి చెప్పాడు. ఎప్పుడు భూమి మీద ఉన్నప్పుడు ఆయన అప్పుడు చెప్పిన మాటలు పట్టుకొని కట్టించారు. ఎన్నో ఆశ్రమాలు కట్టించి మరి ఎంతో మేలు చేస్తున్నారు. అంటే మరి యేసుక్రీస్తు వారు ఆ మాట చెప్పకపోతే ఆ నిజంగా ఈ మనిషికి మనిషి సహాయం మనకి ఇచ్చిన దాని మీదే మనం చేయాలంటే సాయం చేసుకోవాలి. ఇప్పుడు మీరు ముసలోళ్ళు అయిపోయారు, మీరు ఎవరికి సాయం చేయలేరు. కాబట్టి ఏంటంటే యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ మాట చెప్పారు? ఆయన చెప్పిన మాట బట్టే కదా ఈరోజు ఒక మనిషికి సాయం అందుతుంది. చేయాలంటే సాయం చేసుకోవాలి. ఇప్పుడు మీరు ముసలోళ్ళు అయిపోయారు, మీరు ఎవరికి సాయం చేయలేరు. కాబట్టి ఏంటంటే యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ మాట చెప్పారు? ఆయన చెప్పిన మాట బట్టే కదా ఈరోజు ఒక మనిషికి సాయం అందుతుంది. ఈరోజు మనం కూడా ఒకరొకరు ప్రేమి పాప ప్రార్థన చేసుకుని కళ్ళు మూసుకోండి కదమ్మా, కళ్ళు మూసుకో. పరిశుద్ధుడానికి స్తోత్రాలు ప్రభువానికి వందనాలు. ఇదిగో నాయన, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఇదిగో యొక్క వృద్ధులను బట్టి నేను ప్రార్థిస్తున్నాను. ఇదిగో వృద్ధాప్యంలో ఉన్నారు, ఇదిగో వీరికి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. ఇదిగో నడవడానికి శక్తినివ్వండి, ఆ ఎముకల్లో కీళ్ళల్లో మీ శక్తినివ్వండి. వరకు వారు మిమ్మల్ని తెలుసుకోలేదు. ఏదేమైనా మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు ప్రభువా. ఇదిగో ఈరోజు మరి నా దాసుడు మీరు జ్ఞాపకం చేసుకుని ఇదిగో నేను వింటున్నటువంటి ఈ యొక్క వృద్ధులకు ఇదిగో నాయన వీరందరికీ మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఇదిగో నేను వారికి తృప్తిగా తృప్తి కలిగినట్లుగా చేయండి, సహాయం దయచేయమని నామమున ప్రార్థన మనములు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇది నొక్కితే ఫోటోలు వస్తాయి.
ఆహా.
నువ్వు మళ్ళీ ఇది నొక్కకూడదు. ఇది నొక్కేసడం వల్ల వీడియో ఎక్కువ.
అది నొక్కేసాను.